Hi everyone, welcome back to my channel. ఇక్కడ నేను మనకి ఆగస్టులో పండుగలు అనేవి ఉన్నాయి కదండి, వరలక్ష్మి వ్రతానికి అండ్ అలాగే ముత్యాలమ్మ తల్లికి కూడా చీరలు బోనం అవి పెడతాం కదా. సో దానికోసం అని చెప్పేసి ఒక త్రీ sarees అనేది తీసుకున్నాను అనమాట. ఈ sarees అన్నీ కూడా నేను మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది అండ్ అలాగే మనకి చాలా రీజనబుల్ రేట్స్కి అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా రేట్స్ అయితే చాలా రీజనబుల్ అనిపించాయి అండ్ అలాగే క్లాత్ క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ కాంబినేషన్ అనేది నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో ట్రెండింగ్లో ఉంది, బట్ ఈ మోడల్లో శారీ అస్సలు లేదు అని చెప్పేసి తీసుకున్నాను. ఇదేంటంటే బయట ఆన్లైన్లో వాటిల్లో ఇన్స్టాగ్రామ్స్లో కూడా మనకి లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. బట్ ఇది వచ్చేసి నాకు ఓన్లీ ట్రిపుల్ నైన్కి వచ్చిందండి. నాకు క్వాలిటీ కూడా బాగా నచ్చింది అండ్ అలాగే సేమ్ నేను ఏ కలర్ అయితే అనుకున్నానో అదే కలర్ వచ్చిందనమాట. తన దగ్గర చాలా మంచి మంచి మోడల్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఇది వచ్చేసి ఇంకో శారీ అనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇవి టూ కలర్స్ తీసుకున్నాము, ఒకటి నాకు ఒకటి మా సిస్టర్కి అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే మా సిస్టర్ది. ఈ కలర్ కాంబినేషన్ బయట ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. వీడియోలో కంటే కూడా నాకు బయట చాలా బాగా నచ్చింది ఈ మోడల్ sarees కూడా. తనది వచ్చేసి ఏంటంటే వైట్ విత్ వాయిలెట్ కలర్ కాంబినేషన్లో ఉంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. మనకి వచ్చిన శారీ మధ్య మధ్యలో వచ్చిన వాయిలెట్ కలర్ అనేది బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఏంటంటే నేను నా కోసం తీసుకున్నాను. దీని కలర్ ఏంటంటే coffee colour and cream colour. ఇది కూడా సేమ్ అలాగే ఉంది. బట్ నాకు తీసుకున్నాక అనిపించింది ఏంటంటే ఆ కలర్ ఇంకా బాగుంది అనిపించింది. కాకపోతే ఏంటంటే నా దగ్గర ఎక్కువ బ్లూ కలర్ షేడ్లో sarees ఉండడం వల్ల నేను వద్దు అనుకున్నాను. ఇది కూడా మనకి around six eighty six ninety nine rupees అలా పడిందనమాట. చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. మనం ఎంతసేపు అయినా కట్టుకుని ఉండొచ్చు, మనకి చిరాకు అనేది అనిపించకుండా ఉంది. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అనమాట. దీని ఇది కూడా ఇది ఇంకా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. దీని ప్రైస్ కూడా అరౌండ్ మనకి సిక్స్ ఎయిటీ సిక్స్ నైంటీ అలాగే ఉంది. ఇది కూడా చాలా బాగుందన్నమాట. చాలా స్మూత్గా ఉంది. మనకి ఇలా పళ్ళు అండ్ బార్డర్ కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా మిర్రర్ బాందిని డిజైన్తో మిర్రర్స్ వచ్చాయి అక్కడక్కడ. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. కొంచెం డిఫరెంట్గా అనిపించింది కాంబినేషన్ వచ్చేసి. అంటే నేను తీసుకోవడం ఇదే ఫస్ట్ టైము ఈ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ప్లెయిన్కి బాందిని డిజైన్ వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుందండి. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అండ్ చాలా బాగా నచ్చాయి అన్నమాట. హోప్ నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.